హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి పేపర్ వైట్ మింగేసిన తర్వాత, అయ్యో గగన్ గారు, పొరపాటున పేపర్ వైట్ మింగేశానా? ఇంత చిన్న వయసులోనే నా జీవితం అర్ధాంతరంగా ముగిసిపోవాల్సిందేనా? ప్లీజ్ గగన్ గారు, ఏదో ఒకటి చేసి నన్ను కాపాడండి గగన్ గారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగను పద హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటే, అయ్యో నాకు కడుపు నొప్పిగా ఉంది, నేను నడవలేకపోతున్నా అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ అయితే తన రెండు చేతుల మీద భూమిని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ని కలవడం కోసం అని చెప్పి గగన్ ఆఫీస్ దగ్గరికి వచ్చిన అపూర్వ ఇక గగను భూమిని తీసుకుని వెళ్ళడం చూస్తుంది. తర్వాతేమో అపూర్వ ఆది దగ్గరికి వచ్చి, మీ బాసు ఇప్పుడు ఒక అమ్మాయిని తీసుకెళ్ళాడే, ఎవరా అమ్మాయి అని చెప్పేసి అడుగుతుంది. దాంతో ఆది, ఓ ఆ అమ్మాయ్యా, భూమి తను మా బాస్ దగ్గర పిఏగా పనిచేస్తుంది, మొన్ననే ఒక 1 వీక్ అయింది జాయిన్ అయ్యి అని చెప్పేసి ఆది చెప్పగానే ఇక అపూర్వ అయితే, ఇప్పుడు దొరికావే, నిన్ను మీ నాన్న దగ్గర ఎలా ఇరికిస్తానో చూడు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే శరత్చంద్రకి విషయం చెప్పడం కోసం అని చెప్పి ఆవేశంగా ఇంటికి వస్తూ ఉంటుంది. మరోపక్క గగను భూమిని చేతుల మీద ఎత్తుకుని డాక్టర్ డాక్టర్ అని చెప్పేసి టెన్షన్గా పిలుస్తూ ఉంటే అది చూసి డాక్టరు, ఏంటయ్యా ఇలా చేతుల మీద ఎత్తుకుని వస్తున్నావు, స్ట్రక్చర్ వాడచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. డాక్టర్, మీరు ప్రశ్నలు అడుగుతున్నారు, తనకిప్పుడు సమయం కాదు, అనుకోకుండా మా భూమి పేపర్ వెయిట్ మింగేసింది, తనని ఇప్పుడు కాపాడండి డాక్టర్ అని చెప్పేసి గగను అంటూ ఉంటే, పేపర్ వెయిట్ మింగిందా, తనేమైనా చిన్నపిల్ల పేపర్ వెయిట్ మింగడానికి అని చెప్పేసి డాక్టర్ అడుగుతూ ఉంటాడు. మీరు ఇలా ప్రశ్నలు అడుగుతూ ఉంటే తన సిచ్యువేషన్ సీరియస్ అయిపోతుంది డాక్టర్, ముందు తనకి ట్రీట్మెంట్ చేయండి అని చెప్పేసి గగను అంటూ ఉంటే, అదేంటయ్యా ఏం జరిగిందో తెలిస్తేనే కదా మేము ట్రీట్మెంట్ చేయగలిగేది అని చెప్పేసి డాక్టర్ అంటాడు. దాంతో గగను అనుకోకుండా ముద్ద కర్పూరం అని చెప్పేసి చిన్న పేపర్ వెయిట్ మింగేసింది డాక్టర్, తనని ఇప్పుడు మీరే కాపాడాలి అని చెప్పేసి గగను చెప్పగానే ఇప్పుడు అర్థమైంది, తనని అర్జెంటుగా ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్ళండి అని చెప్పేసి డాక్టర్ అంటాడు. దాంతో గగను అలా చేతుల మీద ఎత్తుకుని భూమిని ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకెళ్తాడు. తర్వాతేమో డాక్టర్ భూమి దగ్గరకు వచ్చి, చూడమ్మాయి, నువ్వు మింగేసిన ఆ పేపర్ వెయిట్ బయటికి రప్పించడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒక పద్ధతి ఏమో కట్ చేసి ఆ పేపర్ వెయిట్ తీసేసి మళ్ళీ కుట్లు వేయడం, రెండోదేమో కక్కించడం అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పగానే, అయ్యో కట్ చేసి తీసేయడం వద్దు డాక్టర్ గారు, మీరు నా చేత ఎలాగైనా ఆ పేపర్ వెయిట్ కక్కించండి అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో ఇక డాక్టర్ గారు అయితే భూమి నోట్లో ఒక పైప్ పెట్టి అందులో వాటర్ వేస్తూ అలా భూమికి వామిటింగ్స్ తెప్పిస్తూ అలా వామిటింగ్ చేయిస్తూ కూడా భూమి మింగిన పేపర్ వెయిట్ని బయటికి రప్పిస్తూ ఉంటారు. ఇక గగన్ అయితే భూమికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే అలా బయట నిలబడి టెన్షన్గా చూస్తూ ఉంటాడు. తర్వాత కాసేపటికే ఇక డాక్టర్ అయితే భూమి మింగిన పేపర్ వెయిట్ని బయటికి కక్కించేస్తాడు. అలా కక్కించేసిన తర్వాత, చూడండి ఈ అమ్మాయిని జనరల్ వార్డుకి షిఫ్ట్ చేయండి అని చెప్పేసి డాక్టరు అంటాడు. తర్వాత ఏమో ఇక చెర్రీ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, ఏంటి మామయ్య రమ్మన్నారంట అని చెప్పేసి అంటూ ఉంటాడు. నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడడానికి పిలిచాన్రా, భూమిని నేను దత్తత తీసుకోలేకపోయాను, కనీసం తన పెళ్ళైనా గ్రాండ్గా చేద్దామని అనుకుంటున్నాను, అందుకే నిన్ను పిలిచాను అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, నేను ఇంకా సెటిల్ అవ్వలేదు కదా మామయ్య, సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, చెర్రీ నేను మాట్లాడేది నువ్వు సరిగ్గా విన్నావా? నేను మాట్లాడేది నీ పెళ్లి గురించి కాదురా, భూమి పెళ్లి గురించి. భూమి ఎవరిని ప్రేమిస్తుంది అని తెలుసు, కానీ తను ఎవరిని ప్రేమిస్తుందో తెలియలేదు, అందుకే అది ఎవరో నువ్వు కనుక్కుంటావు అని చెప్పేసి నిన్ను పిలిచాను అని చెప్పేసి శరత్చంద్ర చెర్రీతో అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ నాకు తెలుసు బావా అని చెప్పేసి అక్కడికి వచ్చి, భూమి ఎవరిని ప్రేమిస్తుందో నాకు తెలుసు, చెర్రీ నువ్వు బయటకు వెళ్ళు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఏంటి భూమి నన్ను ప్రేమిస్తుంది అన్న విషయం అత్తయ్యకు కూడా తెలిసిపోయిందా అని చెప్పేసి చెర్రీ సిగ్గుపడుతూ అలా బయటికి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక అపూర్వ శరత్చంద్రతో, భూమి ఎవరిని ప్రేమిస్తుందో తెలుసా బావా? రోజు డ్యాన్స్ క్లాస్ అని అబద్ధం చెప్పి ఆ భూమి గగన్ దగ్గర పిఏగా పనిచేయడానికి వెళ్తుంది బావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఏంటి అపూర్వ, భూమి అంటే నీకు నచ్చదు కాబట్టి తన మీద ఇలా అబద్ధం చెప్తున్నావు కదా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, లేదు బావా నేను చెప్పేది నిజం, కావాలంటే ఇప్పుడే ఆ భూమికి ఫోన్ చేసి కనుక్కోండి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర భూమికి ఫోన్ చేస్తూ ఉంటే ఇక భూమి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో సాయంత్రమైనా ఇంటికి వస్తుంది కదా బావా, అప్పుడైనా తనని నిలదీయండి అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఒకవేళ నువ్వు చెప్పింది అబద్ధం అని తేలితే అప్పుడు నీ సంగతి చెప్తాను అపూర్వ, అదే భూమి తప్పు చేసింది అని తేలితే భూమిని ఈ ఇంట్లో నుండి శాశ్వతంగా పంపించేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. సరే బావా, నేను చెప్పింది అబద్ధం అని తేలితే నేనే ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతాను, మిమ్మల్ని వదిలిపెట్టి నేను బ్రతకలేకపోతే చచ్చిపోతాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో శరత్చంద్ర భూమి ఎప్పుడు ఇంటికి వస్తుందా అని చెప్పేసి భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మరొక పక్క భూమికి ట్రీట్మెంట్ జరిగిపోయిన తర్వాత తనని జనరల్ వార్డులకి షిఫ్ట్ చేసిన తర్వాత ఇక గగను లోపలికి వచ్చినట్టుగా భూమి ఊహించుకుంటూ ఉంటుంది. నేనంటే మీకు అంత ఇష్టమా, నా గురించి అంతలా టెన్షన్ పడ్డారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నువ్వంటే నాకు చచ్చేంత ఇష్టం, నువ్వు నన్ను కాదు అని చెప్పినప్పుడు నేను చచ్చిపోదామని అనుకున్నాను, కానీ మా అమ్మ కోసం చెల్లెల కోసమే నేను ప్రాణాలతో ఉన్నాను అని చెప్పి గగను అంటాడు. మీరంటే కూడా నాకు ఇష్టమేనండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పేసి భూమి అంటుంది. మరెందుకు ఆ రోజు నేనంటే ఇష్టం లేదని చెప్పావు అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, ఆ ఒకటి అడగకండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. సరే అయితే ఇప్పటికైనా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని ఒప్పుకున్నావు కదా అని చెప్పేసి ఇక గగన్ అయితే అలా నిలబడి తన రెండు చేతులు కూడా చాచి ఉంటాడు. ఇక భూమి పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్ని హగ్ చేసుకొని I love you Gagan గారు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పినట్టుగా భూమి ఊహించుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టరు లోపలికొచ్చి భూమిని చూస్తూ, ఈ అమ్మాయి మింగింది పేపర్ వెయిట్ మాత్రమే కాదు, ఈ అమ్మాయి కొంచెం పిచ్చి కూడా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అంతలోనే గగను లోపలికి వస్తాడు. ఇక లోపలికి వచ్చిన గగన్ని భూమి హగ్ చేసుకుంటుంది. దాంతో గగను ఒక్కసారిగా దూరంగా జరిగిపోతాడు. మీరెప్పుడు ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నువ్వు డైలాగ్స్ ఆపేసి యాక్షన్ స్టార్ట్ చేసావు కదా, అప్పుడు వచ్చారు, ఇక ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి డాక్టర్ చెప్పగానే ఇక భూమి గగన్ ఇద్దరు కూడా అక్కడ నుండి బయలుదేరతారు. తర్వాతేమో ఇక శారద కృష్ణప్రసాద్ని బయట కలిసి, ఏమండి ఈరోజు అపూర్వ ఇంటికి వచ్చింది, తన కూతుర్ని కోడలుగా చేసుకోమని బ్రతిమలాడింది, నేనేమో భూమిని కోడలుగా చేసుకుంటాను అని చెప్పి నోరు జారాను. దాంతో ఆ అపూర్వ నిప్పులు కక్కుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ భూమిని నీ ఇంటి కోడల్ని కానివ్వను అని చెప్పి ఛాలెంజ్ చేసిందండి. ఎక్కడే ఆ అపూర్వ భూమిని మన ఇంటి కోడలుగా రాకుండా చేస్తుందేమో అని భయంగా ఉందండి అని చెప్పేసి శారద అంటూ ఉంటే, అప్పుడు కృష్ణప్రసాద్ మన జీవితాన్ని నాశనం చేసినట్టుగానే గగను జీవితాన్ని కూడా నాశనం చేస్తాను అంటే నేను చూస్తూ ఊరుకోనులే శారద, నేను ఏదో ఒకటి చేసి గగన్ ఇంకా భూమిలని కలుపుతాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.